రెండున్నర ఏళ్ళే, అవసరమైతే మధ్యలో బ్రేక్ తీసుకునే ఛాన్స్, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి కసరత్తు చేస్తున్నట్టు ugc చైర్మన్ వెల్లడి. ఆగు, ఈ వార్త చూద్దాం. పదేట డిగ్రీ రెండున్నర సంవత్సరాలవేనట, అవసరమైతే మధ్యలో బ్రేక్ తీసుకునే అవకాశం ఉందట. ఇప్పటి నుంచి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి కసరత్తు చేస్తున్నట్లు ugc చైర్మన్ వెల్లడి. ఈ పదో పేజీలో ఏముందో చూద్దాం. మూడేళ్ల డిగ్రీని డిగ్రీని వారి సామర్థ్యాలను బట్టి రెండున్నర ఏళ్లకే పూర్తి చేసుకునేలా, నాలుగేళ్ల డిగ్రీని మూడేళ్లకు మూడేళ్లకు కూడా ముగించేలా అవకాశాన్ని విద్యార్థులకు కల్పించాలని కసరత్తులు చేస్తున్నట్టు ugc వెల్లడించింది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి అమలు చేసే ఆలోచనలో ఉన్నట్టు వివరించింది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమలుపై చెన్నైలో ఓ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన ugc చైర్మన్ ఎం జగదీష్ మీడియాతో మాట్లాడుతూ కీలక వివరాలు తెలిపారు. ఏంటంటే వచ్చే వి సంవత్సరాల్లో సమర్థులైన విద్యార్థులు మూడేళ్ల డిగ్రీ ప్రోగ్రాంను కుదించుకోవచ్చు. సో ఎట్లా ఆరు నెలల నుంచి ఏడాది కాలాన్ని వారు సేవ్ చేసుకోవచ్చని భావిస్తున్నాం అని జగదీష్ కుమార్ వివరించారు. స్లో పేస్డ్ డిగ్రీ కూడా అవకాశం ఉంటుంది. సో అవసరమైతే విద్యార్థులు తమ డిగ్రీ మధ్యలో బ్రేక్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఈ కోర్సుల్లో అనేక ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ఉంటాయి. ఎట్లా అంటే అందుకు సంబంధించిన పూర్తి వివరాలతో త్వరలోనే గైడ్లైన్స్ జారీ చేస్తాం. ఇంకా గైడ్లైన్స్ రాలేదు. స్లోగా చేస్తాం అనుకున్న వాళ్ళు స్లోగా చేయొచ్చు డిగ్రీని, అంటే మధ్యలో బ్రేక్ తీసుకొని. దన్నను ఓడగొట్టుకోవాలి, ఆరు నెలలు టైం సేవ్ చేసుకోవాలనుకుంటే దన్నను కూడా ఓడగొట్టుకోవచ్చు. సో ఎగ్జిట్ ఎంట్రీ ఎగ్జిట్లు ఎక్కువ ఉంటాయట. దానికి సంబంధించి గైడ్లైన్స్ ఇంకా రావాల్సి ఉన్నది, వెయిట్ చేయాలి. నాలుగేళ్ల డిగ్రీ ప్రోగ్రామ్స్ ప్రవేశపెట్టడం గురించి మాట్లాడుతూ నాలుగో సంవత్సరంలో విద్యార్థులు రీసెర్చ్ ప్రాజెక్టులు చేపట్టవచ్చు, పేటెంట్స్ కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు, పరిశోధక పత్రాలు ప్రచురించవచ్చు. నాలుగేళ్ల డిగ్రీ ప్రోగ్రాంను దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టాలని యోచిస్తున్నాం. కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు ఇదివరకు నాలుగేళ్ల డిగ్రీ కోర్సును ప్రవేశపెట్టాయని ugc చైర్మన్ తెలిపిండు. ఒక డిగ్రీ అయితే టైం తగ్గే అవకాశం అయితే కనబడుతుంది.